సమావేశం పెట్టుకోవడానికి కారణం ఏంటంటే, ప్రతి పదిహేను రోజులకు ఒకసారి నియోజకవర్గ సమావేశం పెట్టుకోవాలనే ఆలోచనలో కార్యకర్తలు అందరూ ఉన్నాం. ఇందులోనేమో కొన్ని సమస్యలు ఎవరికి ఉండేటటువంటి సమస్యలు వారు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా పద్దెనిమిది నెలలు బట్టి మనం కూటమి ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా కూటమి ఉన్నట్టుగా కొత్త ఇసుక S.కోట మండలంలో మాత్రం జరగటం లేదు. ఎందుచేతంటే వాళ్ళు ఏక నిర్ణయాలు తీసుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేస్తున్నారు తెలుగుదేశంలో ఉన్నవాళ్ళు. దానికి మాతృ సమానరాలైనటువంటి శ్రీ ఎమ్మెల్యే గారు కూడా వారు కూడా కార్యక్రమం పార్షాలిటీగా చేస్తున్నారు తప్ప బీజేపీని పట్టించుకోవటం లేదు. అంచేత ఈ విషయం మీద చర్చించుకున్నాం కార్యకర్తలందరూ. మా అధిష్టాన వర్గంతో చెప్పి మా అధిష్టానం ఏదైతే మాకు డైరెక్షన్ ఇస్తుందో దాని ప్రకారంగా పోరాటానికైనా సిద్ధంగా ఉన్నారు కార్యకర్తలని చెప్పుకునేటటువంటి మీటింగే ఈ రోజున జరిగినటువంటి విషయం.
గత పద్దెనిమిది నెలలుగా జరుగుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన తర్వాత రాష్ట్రంలో ఈ మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా అభివృద్ధి నోచుకుంటున్నాయి. కానీ మన అసెంబ్లీకి వచ్చేటప్పటికి మన పార్టీ కార్యకర్తలకి, బీజేపీ పార్టీ కార్యకర్తలకి ఎటువంటి సంక్షేమ పథకాలు రావట్లేదు. కార్యకర్తలు కార్యకర్తలు చెప్పిన వాళ్ళకి కాదు, కార్యకర్తలకే రావట్లేదు ముందు. అంతేకాకుండా నామినేటెడ్ పదవుల్లో కూడా ఎటువంటి భాగస్వామ్యం లేదు. ఇకపైనైనా మమ్మల్ని గుర్తించాలనే ఒక ఏకైక అభ్యర్థంతో అందరం కలిసి ఇక్కడ కూర్చొని మాట్లాడాము. ఈ రిప్రజెంటేషను రాష్ట్ర ప్రభుత్వానికి, అంటే మా రాష్ట్ర పార్టీకి తెలియజేయాలన్నది నిర్ణయం. పైన మరి ఈ ఇక్కడ జరుగుతున్న లోపాలు మరి మిగతా పార్టీల నాయకత్వాలు కూడా తెలుసో తెలియదు కాబట్టి వాళ్ళకు కూడా మనం తెలియజేయాలనే దానితో మాత్రమే అందరూ ఇక్కడ మండల అధ్యక్షుల నిర్ణయం మేరకే జరిగింది తప్ప ఇందులో ఏ ఒక్క నిర్ణయం కాదు. ఉపాధ్యక్షులు అలాగే ముఖ్యమైన కార్యకర్తలు ఐదు మండలాల నుంచి ఈరోజు ఇక్కడ సమావేశం అయ్యారు. ప్రధాన కారణం ఏంటంటే ఈ పద్దెనిమిది నెలల నుంచి మనం ఏం కార్యక్రమాలు చేస్తున్నాం, మనకున్న సమాచారం ఎంత, మనం కూటమి ప్రభుత్వంలో భాగస్వామా కాదా అనే ఒక సంశయం అందరికీ ఏర్పడిన సందర్భంలో మాత్రమే ఇక్కడ మనం సమావేశమయ్యాం. ఇక్కడ మనకి ఏదైతే అన్యాయం జరుగుతుందో అన్యాయం జిల్లా నాయకత్వానికి తెలుసు, రాష్ట్ర నాయకత్వానికి కూడా తెలియజేసి మాధవ్ గారి కూడా అందరికీ మన వ్యక్తిగతంగా అందరూ పరిచయం కాబట్టి ఆయన మాట్లాడి ఆయన ఏ సూచనలు ఇస్తే ఆ సూచనల మేరకు మనం అందరం మెలుసుకోవాలన్నదే ప్రధాన నిర్ణయం. ఈరోజు జై శ్రీరామ్ గారు చెప్పినా, మండల అధ్యక్షులు చెప్పినా, రామకోటి గారు చెప్పినా అదే మనందరూ మాట్లాడుకున్న విషయం అదే. కాబట్టి సమస్యలు ఉంటాయి, సమస్యల కోసం మనం ఎప్పటికప్పుడు టీడీపీ లీడర్స్ తోటి అవనివ్వండి, ఎమ్మెల్యే గారితో అవనివ్వండి, జనసేన నాయకులతో అవనివ్వండి, ఆ మండల నాయకులు కోఆర్డినేట్ చేసుకొని ముందుకు మనకున్న సమస్యలు ఎప్పటికప్పుడు చెప్తే ఓ రెండు సమస్యలు చెప్పినా ఒక సమస్య అయినా సాల్వ్ అవుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా సంయమనం పాటించి కొంచెం మనం మన రాష్ట్ర అధ్యక్షులకు మనం తెలియజేసిన తర్వాత వాళ్ళు ఏ డైరెక్షన్ ఇస్తే ఆ డైరెక్షన్గా వెళ్ళాలనేదే మా ప్రధాన నిర్ణయం.
ఐదు మండలాల అధ్యక్షులు, జిల్లా ఉపాధ్యక్షులు, అలాగే పెద్దలు అందరూ ఈరోజు సమావేశం పెట్టుకోవడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య ఉద్దేశం కూటమిలో భాగంగా మనం ప్రభుత్వం ఏర్పడిన పద్దెనిమిది నెలల కాలంలో కూడా ఇప్పటికీ కూడా మన బీజేపీ కార్యకర్తలు కానీ నాయకులకు కానీ ఏ విధమైన సంక్షేమ పథకాలు కానీ ఏ విధమైన నామినేటెడ్ పోస్టులు కానీ అందటం లేదని మేము ఐదు మండలాల నుంచి మేము వాపోతున్నాం. దీనికి రేపు మా జిల్లా అధ్యక్షులకు తెలియజేయడం జరిగింది. అలాగే రేపు రాష్ట్ర అధ్యక్షులైన మాధవ్ గారిని కలిసి మా యొక్క వినతిపత్రం అందజేయటకు మేము ఐదు మండలాలమే సముచితంగా ఈరోజు ఈ ప్రెస్ మీట్ తెలియజేయడం జరిగింది.
ఈనాటి ఈ సమావేశానికి అధ్యక్షత వహించినటువంటి మా జిల్లా ఉపాధ్యక్షులు సిహెచ్ అప్పారావు గారికి, మిగతా మా బీజేపీ మండల నాయకులకి, మండల అధ్యక్షులకి అందరికీ నా హృదయపూర్వక నా నమస్కారం అండి. నా పేరు బొడ్డు సత్యనారాయణ. అయితే మొన్న మన ఎస్కోట్ నియోజకవర్గంలో పిఎస్సిఎస్ నామినేటెడ్ పోస్టులు వచ్చాయి. వచ్చిన దరిమిలా నాకు ఎమ్మెల్యే గారి క్యాంప్ ఆఫీస్ నుంచి ఫోన్ వచ్చిందండి. ఎస్కోట్లో బీజేపీకి ఒక పిఎస్సిఎస్ డైరెక్టర్ ఇస్తాము అని నాకు ఫోన్ వస్తే, నాకు కాదు మా పెద్దలను సంప్రదించండి, అది నాకు అవ్వచ్చు ఇంకెవరికైనా ఇవ్వచ్చు అని చెప్తే మా పెద్దలు సంప్రదించారు. సిహెచ్ఆర్కే ప్రసాద్ గారు ఫోన్ చేశారు. తర్వాత జిల్లా అధ్యక్షులతో మాట్లాడారు. నా ప్రొఫైల్ అంతా కూడా నా జనరల్ నెంబర్తో అన్నీ కూడా తీసుకున్నారు. మీకు పిఎస్సిఎస్ డైరెక్ట్ పైకి పంపించాం, వచ్చిన తర్వాత కాల్ ఫర్ చేస్తామన్నారు. ఆ తర్వాత క్రమంలో నేను ఎమ్మెల్యే గారి ఇంటి దగ్గర మేడం గారు కూడా అన్నారు, నాన్న మన ఈ ఇంటి నుంచి ఒక మాట ఇచ్చామంటే ఖచ్చితంగా అయి తీరుతుందిరా, ఎందుకు అస్తమానం రానవసరం లేదని మనం చెప్పి ఉన్నారు. సో అయితే మొన్న సడన్గా ఓ నాలుగు రోజుల క్రితము ఎమ్మెల్యే గారి గ్రూప్లో చూస్తే గజపతినగరం నియోజకవర్గం నుంచి శ్రీరామూర్తి గారు అనే ఆయనకి ఈ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చారు. సో నా నాకు అందులో లేదు, చోటు లేదు. మనకి కుర్చాడ ఇచ్చారండి, నా పేరు అందులో లేదు. లేకపోతే నేను ఫోన్ చేశాను, నాకు ఎవరైతే ముందు ఫోన్ చేశారో ఆ అబ్బాయి ఫోన్ చేస్తే నీకు లేదు, నీకు తర్వాత ఏదో మంచి చేస్తాము, నా చేస్తాము, సిపి గారు ఏంటంటే మెసేజ్లు అయిపోయి చేస్తాను రా, మెసేజ్ డిలీట్ చేసామని చెప్పి నాకు చెప్పారు. అదే విషయాన్ని సార్ చెప్పాను. అయితే నాకు ఈ పోస్ట్ గురించి కాదు, ఒకసారి మనం మాట ఇచ్చి మళ్ళీ వెనక్కి తీసుకోవడం, తర్వాత ఏంటంటే అదే పార్టీలో ఒకరిని తీసి మా బీజేపీకి అన్యాయం చేయడం కరెక్ట్ కాదని నా అభిప్రాయం. మన నియోజకవర్గం కాని వ్యక్తిని తీసుకొచ్చి అప్పటికప్పుడే ఓటు తీసుకొని ఆయనకి ఇక్కడ డైరెక్ట్ పోస్ట్ ఇవ్వడం అనేది శోచనీయం. ఈ విషయాన్ని నేను ఏంటంటే మీ పత్రికాముఖంగా నేను ఖండిస్తున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. అయితే ఇప్పుడున్న ఎన్డీఏ ప్రభుత్వంలో మేము చాలాసార్లు బీసీ లోన్లు కానివ్వండి, చాలా చిన్న చిన్న విషయాల కోసం అవనండి ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది. ఏ విషయంలో కూడా ఎమ్మెల్యే మేడం గారు ఒక్క నిమిషం కూడా అక్కడ కూర్చోబెట్టి మాట్లాడిన సంఘటన లేదు. అక్కడ మీరు ఎంత వేగంగా వెళ్తారనే చూసే సంఘటన తప్ప నేను చూసిన దాంట్లో మీకు కూర్చోబెట్టి మాట్లాడి నాన్న మీ మీ సమస్యలు ఏంటి ఉన్నాయి అని అడిగే ప్రసక్తి కూడా లేదు అక్కడ. కావున దయచేసి మమ్మల్ని పట్టించుకోకపోతే మా మా స్థితి వేరే విధంగా ఉంటుందని చెప్పడం జరుగుతుంది.
నేను వస్తాను.